కాళేశ్వరం ఆనకట్టలకు సంబంధించి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణకు విద్యుత్ శాఖ ఇంజనీర్ రఘు హాజరై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు కాళేశ్వరంపై విచారణకు హాజరు కావాలని పలువురు ఉన్నతాధికారులకు కమిషన్ ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఆయన హాజరయ్యానన్నారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ కాళేశ్వరంపై పలు విషయాలను వెల్లడించారు జస్ట్ ఎనాకే చంద్రఘోష్ గారు అంటే ఈ కమిషన్ ప్రభుత్వం నియమించింది దాని మీద పిలిపించి మాట్లాడటం జరిగింది ముఖ్యంగా కమిషన్ ముందు మూడు అంశాల మీద చర్చ జరిగింది ఒకటి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి గతంలో ప్రాణహిత చేవళ్ల ప్రాజెక్టు ఇంటేక్ పాయింట్ తుమ్మిడిహెట్టి వద్ద ఉండే తుమ్మిడిహెట్టి నుంచి రీఇంజనీరింగ్ లో భాగంగా మేడిగడ్డకు మార్చడము రెండోది మూడు బరాజులకు సంబంధించిన విషయాలు ముఖ్యంగా దాని ప్లానింగ్ నిర్మాణము మెయింటెనెన్స్ క్వాలిటీ కంట్రోలు అట్లనే టెండర్ కండిషన్స్ వాటి అమలు ఇలాంటి విషయాల మీద మూడవది పంప్ హౌస్లకు సంబంధించి కూడా డిస్కషన్ వచ్చింది వాటి ముంపు దానికి సంబంధించిన అంశాలు కూడా ఈరోజు డీటెయిల్గా గా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశాము ముఖ్యంగా మొట్టమొదట గతంలో రీ ఇంజనీరింగ్ లో భాగంగా ప్రాణహిత చేయవేళ్ల ఇంటెక్ పాయింట్ ని తొమ్మిది హెట్టి దగ్గర నుంచి మేడిగడ్డకు ప్రభుత్వం మార్చడం జరిగింది ఇది ఒక ఇంజనీరింగ్ బ్లండర్ లాగా మేము చూస్తున్నాము ముఖ్యంగా రెండు కారణాలు చెప్పారు వాళ్ళు గతంలో ప్రభుత్వం ఏం చెప్పిందంటే అక్కడ నీళ్లు లేవు తొమ్మిది దగ్గర నీళ్లు లేవు మేడిగడ్డ దగ్గర నీళ్లు ఉన్నాయి కాబట్టి ఈ ప్రాజెక్టును తొమ్మిది దగ్గర నుంచి మేడిగడ్డకు మార్చడం జరిగిందని చెప్పింది కానీ పూర్తి ఆధారాలతో కమిషన్కి ఇచ్చాము తొమ్మిది దగ్గర ఏ విధంగా నీళ్లు సఫిషియెంట్ వాటర్ ఉంది అనేది ఆధారాలు సబ్మిట్ చేశాము రెండోది ప్రభుత్వం చెప్పిన కారణము నూట యాభై రెండు మీటర్ల వద్దనే మహారాష్ట్ర గవర్నమెంట్ ఒప్పుకుంది ఒప్పుకోలేదు వన్ ఫార్టీ ఎయిట్ మీటర్స్ దగ్గర బరాజ్ కడితే ప్రాబ్లం లేదనేసి చెప్పింది కానీ వన్ ఫార్టీ ఎయిట్ మీటర్స్ దగ్గర బరాజ్ కడితే అక్కడ నీళ్లు సఫీషియెంట్ గా తొమ్మిడేట్ దగ్గర నుంచి తీసుకోవడం సాధ్యం కాదు కాబట్టి మేము మేడిగడ్డ దగ్గరికి మార్చామని చెప్పారు ఇది సివిల్ ఇంజనీరింగ్ లో చాలా ప్రాథమికమైన అంశము నూట నలభై ఎనిమిది మీటర్ల దగ్గర కూడా ఏ విధంగా పూర్తి నీళ్లను తీసుకోవచ్చనే విషయాన్ని చాలా స్పష్టంగా కమిషన్కు వివరించడం జరిగింది ముఖ్యంగా ఈ ప్రాజెక్టు సైట్ని ని దగ్గర నుంచి మేడిగడ్డకు మారవడం వల్ల తెలంగాణ ప్రజానీకం భారంగా భారీగా నష్టపోయింది ముఖ్యంగా వేల కోట్ల రూపాయల పెట్టు పెట్టుబడి ఖర్చు పెరిగిపోయింది ఈ బరాజుల రూపంలో అట్లనే పంపదుల రూపంలో చాలా పెద్ద ఎత్తున పెట్టుబడి ఖర్చు పెరిగింది రెండోది ప్రతి ఏటా వందల కోట్ల రూపాయల మెయింటెనెన్స్ ఖర్చు కూడా భారీగా పెరిగిపోయింది మూడవది ఈ గతంలో ప్రాణహిత చేవల్లో భాగంగా తుమ్మిడేటి దగ్గర నుంచి ఎల్లంపల్లికి తీసుకొచ్చుంటే రెండు లక్షల ఎకరాలకు ఆయకట్టు అదనంగా క్రియేట్ అయి ఉండేది అది నష్టపోయాము నాలుగవది ముఖ్యంగా తుమ్మిడే మేడిగడ్డ దగ్గర నుంచి ఎల్లంపల్లి వరకు అసలు ఆయకట్టే లేదు జీరో ఆయకట్టు అక్కడ రెండు లక్షల ఆయకట్టు పోగొట్టుకున్నాము ఇక్కడ అసలు జీరో ఆయకట్టు జీరో హైకట్ కాకుండా ఇంకా వేల ఎకరాలు ప్రతి ఏటా ముంపుకు అవుతున్నాయి కాబట్టి ఈ నిర్ణయం ఏదైతే ఉందో తుమ్మిడేటి దగ్గర నుంచి మేడిగడ్డకు తీసుకురావడము ఏ విధంగా అశాస్తీయము ఏ విధంగా పెద్ద ఎత్తున ప్రజల మీద భారాలు పడ్డాయి వివరంగా అన్ని ఆధారాలతో సహా కమిషన్కు వివరించడం జరిగింది రెండోది ఈ మూడు బ్యారేజీలకు సంబంధించి నిర్మాణానికి సంబంధించి ప్లానింగ్కి సంబంధించి డిజైన్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ మేనేజ్మెంట్ ఈ విషయాలు కూడా వివరంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాము ముఖ్యంగా డిపిఆర్ అప్రూవల్ కాకుండానే ఈ మూడు బ్యారేజీలు నిర్మించడం నిర్ణయ నిర్మించడం కారణంగా అక్కడ డిజైన్ ఫ్లెడ్ అంచనాలు ఏ విధంగా తప్పబోయా అనేసి ఆ వివరాలు అందించడం జరిగింది ఉదాహరణకు సుందిళ్ల బ్యారేజ్ డిజైన్ ఫ్రెడ్ సిడబ్ల్యూసీ చెప్పింది ఏంటంటే యాభై ఏడు వేల క్యూమెక్లకు అరవై ఐదు వేల క్యూమెక్లకు డిజైన్ చేయాలని చెప్పారు కానీ సుందిళ్ళ బ్యారేజ్ డిజైన్ అనేది యాభై ఏడు వేల క్యూమెక్లకే డిజైన్ చేశారు ఇట్లా డిపిఆర్ అప్రూవల్కు ముందే ఈ బ్యారేజీలన్నీ కూడా నిర్ణయం నిర్మించడం కారణంగా డిజైన్ లోపాలు కూడా తలెత్తినాయి అట్లనే ప్రాజెక్టు స్థలం ఎంపికలో కూడా ఉదాహరణకు మేడిగడ్డ ప్రాజెక్టు స్థలము ఎంపిక అనేది సరైన స్థలంలో జరగలేదు అనేది వివరాలు ఇచ్చాము సిడబ్ల్యూసీ చెప్పిన దాని ప్రకారము ఏ బ్యారేజ్ అయినా ఒక స్ట్రైట్ లైన్లో రివర్ ఎక్కడైతే స్ట్రైట్గా ఉంటుందో ఎక్కడైతే క్రాస్ సెక్షన్ యూనిఫామ్గా ఉంటుందో అక్కడ కడితే బాగుంటుంది కానీ ఇది కట్టిన దగ్గర బ్యారేజ్ కింద డౌన్ స్ట్రీమ్ లో చాలా ఇట్లా కన్స్ట్రిక్ట్ అయిపోయి ఉంది దీనివల్ల లెవెల్స్ పెద్ద ఎత్తున పెరిగిపోతాయనేసి సిడబ్ల్యూసీ చెప్పింది ఈ విధమైన తప్పులు బ్యారేజ్ సైట్ల ఎంపికలో జరిగాయి మూడవది ఈ కాంట్రాక్ట్ మేనేజ్మెంట్లో కూడా అనే అనేక లోపాలు జరిగాయి ముఖ్యంగా ఒక ఈపీసీ కాంట్రాక్ట్లో ఈపీసీ కాంట్రాక్ట్లో టెండర్ కండిషన్స్ టెండర్ పిలిచేటప్పుడు ఏ కండిషన్స్ ఉంటాయో టెండర్ అయిపోయిన తర్వాత కూడా అవే కండిషన్స్ ఉండాలి అట్లనే ఈపీసీ కాంట్రాక్ట్లో ముఖ్యమైన అంశం ఏంటంటే ముఖ్యంగా ఏదన్నా పని ఎక్కువైనా సరే తక్కువైనా సరే అంటే ఆ ప్రాజెక్టు జరుగుతున్న క్రమంలో ఒక పని పెరిగిందనుకోండి దానికి అదనంగా కాంట్రాక్టర్కి ఇవ్వరు పని తగ్గితే కాంట్రాక్టర్ నుంచి డిడక్ట్ చేయరు కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ ప్రాజెక్టులకు సంబంధించి పని పెరిగినప్పుడేమో కాంట్రాక్టర్కి అదనపు చెల్లింపులు చేశారు పని తగ్గినప్పుడేమో వాళ్ళ నుంచి ఏ విధమైన డిడక్షన్లు చేయలేదు సో ఈ విధంగా కాంట్రాక్ట్ మేనేజ్మెంట్లో కూడా చాలా పెద్ద ఎత్తున లోపాలు జరిగాయి అట్లనే ప్రైజ్ వేరియేషన్ క్లాజులు కూడా టెండర్లలోనేమో ప్రైజ్ వేరియేషన్ క్లాజ్ లేదు టెండర్లు పిలిచేటప్పుడు తర్వాత ప్రైజ్ వేరియేషన్ క్లాజ్ని టెండర్ పిలిచిన తర్వాత ఇవ్వడం జరిగింది అట్లా టెండర్ కండిషన్లో ఏముందంటే ఏదన్నా అప్రోచ్ రోడ్లు ఈ బ్యారేజ్ సైట్లకు కట్టాలి అంటే అది మొత్తం కాంట్రాక్టర్ బాధ్యత అని చెప్పారు కానీ ఒక దాదాపు అరవై ఆరు కోట్లు ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాను ఒక అరవై ఆరు కోట్ల ఒక అప్రోచ్ రోడ్డు మేడిగడ్డ వరకు వేసి దానికి కాంట్రాక్టర్కు అదనపు చెల్లింపులు అరవై ఆరు కోట్లు చేశారు కానీ టెండర్ నిబంధనల ప్రకారం ఇలాంటి చెల్లింపులు చేయడానికి వీల్లేదు అట్లనే ఈ కంకర ఇసుక ఇలాంటి వాటికి లీడ్ ఛార్జీలు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏమన్నా మార్పులు వస్తే చెల్లించడానికి లేదనేసి టెండర్ కండీషన్లు స్పష్టంగా చెప్తున్నా సరే వీటికి చెల్లింపులు చేయడం జరిగింది సో ఇట్లా డిజైన్లో నిర్మాణంలో అట్లనే టూ థౌజండ్ నైన్టీన్లో ఈ బ్యారేజెస్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయితే ఆ తర్వాత ఒక్క రోజు కూడా వీటిని మెయింటెనెన్స్ చేసిన పాపన పోలేదు దీనివల్ల ఏమైందంటే మెయింటెనెన్స్ లోపాల కారణంగా ఈ బ్యారేజీలు క్రమేపి దెబ్బతిని వస్తూ ఇప్పుడు మేడిగడ్డ కానీ సుందిళ్ళ కానీ ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే మెయింటెనెన్స్ లోపల కారణంగా చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగింది అనేసి ఆధారాలతో సహా కమిషన్ ముందు పెట్టాము చివరగా పంప్హౌజ్లకు సంబంధించి పంప్ హౌజ్ లెవెల్స్ యాక్చువల్గా మ్యాక్సిమం ఫ్లడ్ ఎంత ఉంటుందో దానికన్నా పైన సర్వీస్ బే లెవెల్ అనేది పంప్ హౌజ్లకు పెట్టాలి కానీ సర్వీస్ బే లెవెల్ చాలా తగ్గించి పెట్టారు దీని కారణంగా టూ థౌజండ్ ట్వంటీ టూ జూలైలో వచ్చిన వరదలలో ఈ మొత్తం అన్నారం కానీ మేడిగడ్డ పంప్ హౌజ్లు మునిగిపోయినాయి అట్లనే మేడిగడ్డ పంప్ సంబంధించి మాక్సిమం ఫ్లడ్ రాకముందే అక్కడ రక్షణ కూడా కూలిపోయి మొత్తం మోటార్లు పంపులు అన్ని కూడా డ్యామేజ్ కావడం అనేది వాటికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా కమిషన్ ముందు పెట్టడం జరిగింది మొత్తం విన్న తర్వాత కమిషన్ మళ్ళీ పిలిచి మళ్ళీ మాట్లాడతాము రిటర్న్ సబ్మిషన్ మళ్ళీ చేయండి అని చెప్పాడు సబ్ స్టేషన్స్ నిర్మాణం మీద కూడా ఉంది సబ్ స్టేషన్స్ మళ్ళీ ఇదంతా కూడా రిటర్న్ ఇదంతా కూడా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేశాము దానికి రిటర్న్ అఫిడవిట్ కూడా మార్చండి మీరు ఇంకా స్పసిఫికల్లీ 66 రోడ్టు టర్నర్ అప్రోచ్ రోడ్ అప్రోచ్ వైపు ఇలాంటి బిల్డింగ్ వస్తేనే ప్రాజెక్ట్స్ వస్తాయి ఇంత పెద్ద ప్రాజెక్టు కట్టినప్పుడు ఇలాంటివి రావడం సహజం అని చెప్పి ఏవేవో చెప్పేటువంటి ప్రయత్నాలు గుజరాత్లో జరిగింది అని చెప్పి ఇక్కడ కడే ప్రాజెక్టు ఎగ్జాంపుల్స్ చెప్తా ఉన్నారు దానికి ఇట్లా కంపేర్ చేయవచ్చు అంటే ఒకటి ఒక ప్రాజెక్టు ఎందుకు సమస్యలు వచ్చినాయి అనేది ముఖ్యమైన కారణం సమస్యలు ఏ ప్రాజెక్టులో ఉండవని మేము చెప్పట్లేదు కానీ అది తెలిసి డిజైన్ లోపాలు ఉండి జరగడం వేరు ఉదాహరణకు శ్రీశైలం ఉంది అది చేసిన దానికి రెట్టింపు డిజైన్ డిశ్చార్జ్ అక్కడ వచ్చినప్పుడు డిజైన్ డిశ్చార్జ్ మీరు అనుకుంటే రెండు వందల డిశ్చార్జ్ వచ్చినప్పుడు అది డ్యామేజ్ అయితే దాన్ని నిజంగానే ప్రమాదాలు జరుగుతాయి అనుకోవచ్చు కానీ మీరు అంచనా వేయడమే తప్ప వేసిండ్రు అనుకోండి సరైన చర్యలు తీసుకోలేదు సరైన ఎక్స్ప్లరేషన్ చేయలేదు అలాంటి కారణాల వల్ల అంటే సమస్యలు రాకుండా ఉండవు ప్రాజెక్టులు కానీ ఏ కారణం వల్ల సమస్య వచ్చిందనేది చాలా కీలకమైన అంశం ఇక్కడ ఏంటంటే సరైన డిజైన్లు కానీ ఇవన్నీ కూడా అంటే అక్కడ ఇంజనీర్లకు సరైన సమయం ఇవ్వలేదు ఇలాంటి కారణాల వల్ల అతి తొందరగా ఇది కంప్లీట్ చేయాలనే కారణంగా ఇవన్నీ కూడా సమస్యలు తలెత్తినాయనేసి మేము అనుకుంటున్నాం